మోహపు చూపు అనేటువంటి అంశం గురించి ఒక విధానంలో మనం ఆలోచన చేస్తాం. అసలు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? ఈ మోహపు చూపుతో చూచే పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి? పరిస్థితులు మార్చలేకపోవచ్చు, కానీ దారి తప్పే హృదయాన్ని పరిరక్షించుకోవచ్చు. హృదయం ఎప్పుడైతే చెడు విషయాలపైన లగ్నం చేయడానికి కళ్ళను ప్రేరేపిస్తుందో, ఆ కళ్ళు ఎప్పుడైతే ఆ చూడకూడని వాటి వైపున చూడటానికి ప్రయత్నం చేస్తాయో అప్పుడు ఆ చూపు చెడిపోయి ఆలోచనలు దారి తప్పించి మనిషి జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. చూపు వెనుక ఉన్న మోహం అనే భావోద్రేకం మనిషిని పతనానికి తీసుకుని వెళుతుంది. చూపు సామాన్యమైనదే అయినప్పుడు అందులో ఎటువంటి సమస్య ఏర్పడదు. హృదయంలో పొంగుతున్న మోహపు తలంపులు పాపములోనికి నెట్టక పూర్వం అవి మనిషి హృదయాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. అందుకే ఎవరైతే తమ చూపును అదుపులో పెట్టుకోలేకపోతారో, నియంత్రణలో పెట్టుకోలేకపోతారో వారు ఖచ్చితంగా ఇంకా ఎక్కువ చెడిపోయి ఇంకా ఎక్కువ భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మరి ఆ చూపు చెడిపోకుండా చేసుకోవడం చాలా చాలా కీలకం. ఏ విషయాలు మన దృష్టిని బాగా ప్రభావితం చేసి మన మనసుని దారి తప్పేటట్టు చేసి మనతో చెడు పనులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయో ఆ వైపు నుంచి మనం దృష్టిని మళ్లించుకోవడం మనకెంతైనా ఆరోగ్యదాయకం. ఎవరైతే తమ హృదయ భావనలు గతి తప్పకుండా నిలవరించడంలో సఫలీకృతులు అవుతారో వాళ్లే దేవుని ఆశీర్వాదాలు అనుభవిస్తారు. తాము దేవుని పిల్లలమని, దేవుని ఆజ్ఞలను పాలించకపోతే దేవుని అనుగ్రహాన్ని కోల్పోతామని జ్ఞాపకం చేయడానికి దేవుడు ఇశ్రాయేళ్లకు అనేక రకాలైన సూచనలు చేశాడు. పాత నిబంధనలో దేవుడు వాళ్ళకి ఆజ్ఞలు ఇచ్చిన ప్రతిసారి వారితో ఏమంటాడంటే, మిమ్మల్ని ఐగుప్తు దేశంలోంచి తీసుకొచ్చిన వాడని నేనే, నేను యెహోవాను, మీ దేవుడని యెహోవా పరిశుద్ధుడు అని ఇలా దేవుడు వారితో మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. నేను ఎటువంటి వాడిని, మిమ్మల్ని ఏ స్థితిలో నుంచి విడిపించాను అది మీరు జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు వారితో మాట్లాడడం మనం చూస్తాం. ప్రతిసారి దేవుడు అది ఎందుకు చెప్తున్నాడంటే, ఈ రెండు మనం మర్చిపోతే మనం పాపంలో పడిపోతాం. నన్ను దేవుడు ఈ మురికి జీవితంలో నుంచి విడిపించాడు, నేను మళ్ళీ మురికి చేసుకోకూడదు. నన్ను దేవుడు ఈ మరణము నుంచి విడిపించాడు, నేను మళ్ళీ ఆ మరణంలోకి వెళ్ళకూడదు. నన్ను దేవుడు ఈ రోగము నుంచి విడిపించాడు, నేను మళ్ళీ ఆ రోగానికి అవకాశం ఇవ్వకూడదు. నన్ను దేవుడు ఈ ప్రమాదం నుంచి తప్పించాడు, నేను మళ్ళీ ఆ ప్రమాదంలోకి వెళ్ళకూడదు అనే ఇంగిత జ్ఞానం ఎవరికైతే వస్తుందో వాడు మళ్ళీ ఆ పరిస్థితుల్లోకి వెళ్ళాడు. అలాగే రెండవదిగా, నా దేవుడు ఎంత పరిశుద్ధుడు అని అనుకున్నవాడు కూడా మళ్ళీ పాపం చేయడు. కొన్నిసార్లు మన వాళ్ళు మాటల్లో మనం చూస్తాం, మాది పలానా రక్తం, మాది పలానా మా వంశం ఇది, మేము తగ్గం అంటారు. కొంతమంది తాము రాజుల కులంలో పుట్టాము అనే భ్రాంతిలో ఉండి అప్పులు కూడా చేసి చాలా ఘనంగా ఆ పిల్లల పెళ్లిళ్ళు చేయడానికి ట్రై చేస్తారు. ఏమయ్య ఎందుకయ్యా అప్పులు చేస్తున్నావు, ఎవడన్నా వచ్చినా పెళ్లికి ఏదో కాస్త కట్నం పెట్టి పోతారు. ఏంటి ప్రయోజనం అంటే అబ్బే మా వంశం మేము తగ్గమండి. కొంతమంది వాళ్ళ జాతి సంస్కారాన్ని తగ్గించుకోవడానికి భయపడతారు. మా గౌరవం, వంశ గౌరవం తగ్గకూడదు, మా కుల గౌరవం తగ్గకూడదు, లేకపోతే మా ఇంటి పేరటోళ్ళు ఎలా ఉంటారు అని తమ ఇంటి పేరుకి తమ కులానికి వాళ్ళు గొప్ప ప్రాధాన్యతనిస్తారు. దాన్ని దేవుడి దగ్గర తెచ్చి నేను దేవుని బిడ్డను కదా, నేను ఇలా ఉండకూడదు, నేను దేవుని బిడ్డని, నా దేవుడు ఎంత పరిశుద్ధుడు, నా దేవునికి అవమానం తీసుకురాకూడదనే గనక ఆలోచించగలిగితే, ఇదే ఆలోచన దేవుడి వైపు మలచగలిగితే వాళ్ళు చాలా పవిత్రంగా ఉంటారు. సో రెండు రకాల పనులు చేసిన వాళ్ళు పవిత్రంగా ఉండగలుగుతారు. ఒకటి, తాము ఎటువంటి పతనంలోకి వెళ్ళిపోయామో అది ఎంత ప్రమాదకరమైందో అర్థమైనప్పుడు వాళ్ళు మళ్ళీ ఆ పాపం జోలికి వెళ్ళరు. లేదు రెండు, తమ ప్రభు ఎంత గొప్పవాడో అర్థమైనప్పుడు వాళ్ళు పాపం జోలికి వెళ్ళరు. సో రెండు ఆలోచనలు మనిషికి ఉండడం చాలా అనివార్యం. అదే సామెతల గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ఆ సామెతల గ్రంథకర్త చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఈ ఆలోచనలో నుండి మనం గనక ముందుకు వెళితే ఇశ్రాయేలీల జీవితాన్ని గనక మనం కొంచెం ఆలోచన చేస్తే ఇశ్రాయేలీలకు దేవుడు రకరకాల విధి విధానాలు ఎందుకు ఇచ్చాడు? విశ్రాంతి దినం పాటించడమే కానివ్వండి, బలులు అర్పించడమే కానివ్వండి, లేక దశంభాగాలు ఇవ్వడమే కానివ్వండి, లేక వాళ్ళ వస్త్రాలంకరణ విషయంలో కూడా పలానా రంగులు వేసుకోవాలి, పలానా విధంగా మీ బట్టలు ఉండాలి. సంఖ్యాకాండం పదిహేను అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, వారు తమ తరతరములకు తమ బట్టల అంచులకు కుచ్చులు వేసుకొని అంచుల కుచ్చుల మీద నీలి సూత్రము తగిలింపవలెను. మీరు నా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని మీ దేవునికి ప్రతిష్ఠితులై ఉండునట్లు మునిపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని అనుసరించుటకే అది మీకు కుచ్చుగా నుండును. నేను మీకు దేవుడైన ఉండునట్లుగా ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే. ఎంత బాగున్నాయండి వచనాలు, ఎంత చక్కని భావాన్ని తెలియజేస్తున్నాయి. వాళ్ళ వస్త్రాలంకరణ ఎందుకు ఇచ్చాడంట? వాళ్ళు వేసుకునే బట్టలకి కుర్చీలు వదలాలి. అవి ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే ఇంటర్నెట్లోకి వెళ్ళి యూదులు, ఆర్థోడాక్స్ జ్యూస్ వేసుకునేటువంటి వస్త్రాలంకరణలు ఎలా ఉంటాయో చూపించమంటే చూపిస్తుంది. ఆడపిల్లలు మగపిల్లైనా వాళ్ళు వేసుకున్న బట్టలకి ఇలా తాళ్ళు వదులుతారు. తాళ్ళు, ఈ తాళ్ళు ఎందుకు వదులుతారట? నీలి సూత్రాలు, అది కూడా బ్లూ కలర్ లో ఉన్న తాళ్ళు వదలాలండి. ఎందుకు వదలాలి? చాలా స్పష్టంగా దాని కారణం చెప్తున్నాడు. మీరు నా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకుని మీ దేవునికి ప్రతిష్ఠితులై ఉండునట్లు. అరే మీరు నాకు ప్రతిష్ఠితులు, నేను మిమ్మల్ని ప్రత్యేకించుకున్నాను, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరు నా వాళ్ళు. ఆ విషయం మీకు ఎప్పుడు గుర్తుండాలి. తాళ్ళు ఏలాడుతున్నాయి అనుకోండి, అవి మనకు చికాకు పుట్టిస్తాయి. ముఖం మీద నుంచి జుట్టు వేలాడితేనే దాన్ని మనం క్లిప్పులు పెట్టి అలా పెట్టి ఇలా పెట్టి సర్దుతాం. ఇప్పుడు క్లిప్పులు పెట్టుకోవడానికి ఆడోళ్ళు మగోళ్ళు తేడా లేదు, మగోళ్ళు కూడా క్లిప్పులు పెట్టుకుంటున్నారు, ఆడోళ్ళు పెట్టుకుంటున్నారు, మగోళ్ళు పెట్టుకుంటున్నారు. హెయిర్ బ్యాండ్ ఆడోళ్ళు పెట్టుకునేవారు, ఇప్పుడు మగోళ్ళు పెట్టుకుంటున్నారు. సో ఎవరైనా ఎందుకు పెట్టుకుంటారంటే వాడికి జుట్టు పెంచుకోవడం ఇష్టమే, కానీ అది మీద పడితే చిరాకు వస్తుంది.
ఒంటికి తాళ్ళు ఏలాడుతున్నాయి అనుకోండి, చికాకు పుట్టిస్తాయి. ఎవరితోటో మాట్లాడడానికి వెళ్తున్నావు, ఆ తాళ్ళు తగులుతూ ఉంటాయి. లేకపోతే ఎవరినైనా ఇలా చేయి పట్టుకుంటావు, తాళ్ళు ఒంటి మీద గురగురలాడి చిరాకు ఉంటాయి. అయ్యి ఆళ్ళండి తాళ్ళండి తీయ అంటారు. తాళ్ళు ఇచ్చాడంట, కుచ్చుగా ఉండాలంట. ఆ తాళ్ళు నిన్ను వెనక్కి లాగాలి. ఆ తాళ్ళు వేసుకో, ఆ తాళ్ళు వేలాడుతూ ఉండని. ఎందుకు ఇస్తున్నానంటే ఆ తాళ్ళు నీకు డిస్టర్బెన్స్ కలిగిస్తాయి. నీకు డిస్టర్బెన్స్ కలిగించినప్పుడు నీకు ఆలోచన రావాలి. ఏం ఆలోచన రావాలి? నేను దేవునికి ప్రతిష్ఠితమైన వాడిని కదా, నేను ఎందుకు ఈ పాపంలోకి వెళుతున్నాను, నేను దేవుని బిడ్డను కదా, ఇటువంటివి ఎందుకు చేస్తున్నాను అని నీకు ఆలోచన కలిగించడానికి నీ బట్టల దగ్గర నుంచి ఆ కుచ్చులు వేలాడుతూ ఉంటే నీకు అడ్డుపడతాయి, నిన్ను ఆలోచింపజేస్తాయని మీ వస్త్రాలంకరణలో వీటిని వేసుకోండి అని దేవుడు చెప్పాడు. మీ దేవునికి ప్రతిష్ఠితులై ఉండునట్లు. ఇంకా ఏమంటున్నాడు చదవండి, జాగ్రత్తగా చదవండి. మునుపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి. అంటే మనిషి ఏం చూస్తాడో దాన్ని కోరతాడనమాట. ఎంత బాగా మాట్లాడుతున్నాడండి దేవుడు. నువ్వు ఏదైనా చూస్తున్నప్పుడు దాన్ని కోరతావు ఖచ్చితంగా. కాబట్టి కోరిక అదుపు తప్పకుండా ఉండాలంటే నీ చూపుని అదుపులో పెట్టుకో, నీ చూపుని మళ్ళించుకో, నీ చూపుని ఆఫ్ చేసుకో. నువ్వు చూపుని కనుక వదిలేసావా, ఆ చూపు నీ కోరికను అదుపు తప్పేటట్టు చేస్తుంది, నీ కోరిక నిన్ను వ్యభిచరించేటట్టు చేస్తుంది. మోహపు చూపు, ఆలోచనకి చూపుకి అనివార్యమైన సంబంధం ఉంది. ఆలోచనలు ఉన్నాయి, కాదంటం లేదు. కానీ ఆలోచన అదుపు తప్పకుండా ఉండాలంటే ఆలోచనలను దారి తప్పిస్తున్నటువంటి ఆ ఆకర్షణల మాయలో నువ్వు పడకుండా జాగ్రత్త పడాలి. ఆ ఆకర్షణల మాయలో నువ్వు పడకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా నీ చూపుని నియంత్రించుకోవాలి. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. మునుపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి. మనసు కోరిందే చూస్తావు, చూచింది నీ మనసుని పాడు చేస్తుంది. రెండింటికి సంబంధం ఉంది. నీ మనసేమో పలానా వాటిని చూడాలి అని కోరిక పుట్టిస్తుంది. నీ చూపును అలా వదిలేసావంటే ఆ చూపు వలన నువ్వు ఇంకా ఆవేశాలకు లోనై నీ ఆలోచనలకు బలం వచ్చి నీ ఆలోచనలు నిన్ను దారి తప్పిస్తాయి, అదుపు తప్పేటట్టు చేస్తాయి. సో చూపుని మనం ఖచ్చితంగా కాచుకోవాలి. యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలో మోహపు చూపు ఆ ఒక్క పదంలో అంతర్థం ఉంది. ఎందుకంటే దేవుడు అది ముందుగానే ధర్మశాస్త్రంలో తెలియచేశాడు. మీ చూపును జాగ్రత్త పెట్టుకోవడానికి, మీకు ఆలోచన రావడానికి, మీ మనసును నియంత్రించడానికి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి మీ వస్త్రాలకు కుర్చీళ్ళు వదలండి. ఈ కుర్చీళ్ళు మీకు అడ్డుపడతాయి, కుచ్చుగా ఉంటాయి. మళ్ళీ చదవండి ఆ మాట. దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని అనుసరించుటకే అది మీకు కుచ్చుగా ఉండును. ఆ కుచ్చులు మిమ్మల్ని ఆపుతాయి. దేవుడికి ఎంత ఆలోచన ఉందండి అంటే వీడిని డిస్టర్బ్ చేయకపోతే వీడు ఆ ఆలోచనలో పడిపోతాడు. ఒకసారి యవనస్తులకు చిన్న సలహా ఇస్తాను. ఏ ఆలోచనలైనా ఏదైనా చూచేటట్టు నిన్ను మోహింప చేసినప్పుడు, ఆ చూపులు నీ దృష్టిని ఆకర్షిస్తున్నప్పుడు, ఆ చూపుల్లో నుంచి నువ్వు బయటపడలేని పరిస్థితులు వస్తే వెంటనే అక్కడి నుంచి పారిపో, నిస్సందేహంగా పారిపో. లేదు దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తిని ఇస్తాడని స్తోత్రం స్తోత్రం అని నాలుగు మంత్రాలు చదువుతూ కూర్చోక. అక్కడ నువ్వు ఎన్ని స్తోత్రాలన్నా, ఎంత మనసులో జపం చేసుకున్నా, అక్కడ కూర్చొని ఎన్ని ప్రార్థనలు చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకే రెండో తిమోతి రెండు ఇరవై రెండులో పౌలు భక్తుడు అన్నాడు, నువ్వు యవనేచ్ఛల నుండి పారిపో. నీకు యవనేచ్ఛలు లాగుతున్నప్పుడు ప్రార్థన చేసుకో అంటలే, పారిపో, పారిపోవాలి. ఓ చోట కూర్చున్నాం, ఆలోచనలు మనసును పాడు చేస్తున్నాయి అర్థమైంది, ఇది మళ్ళీ నన్ను నాశనం చేస్తాయని అర్థమైంది, ఇవి నన్ను నరకాన్ని తీసుకెళ్తాయని అర్థమైంది, దేవుడు చూస్తున్నాడని అర్థమైంది, నేను దేవుని బిడ్డ నీ పని చేయకూడదని అర్థమైంది. వెంటనే నీ కాళ్లకు బుద్ధి చెప్పి పక్క నుంచి పారిపో. ఎక్కడ పారిపోతావు? ఎక్కడికి పారిపోతావు అంటే ప్రభువునకు ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కడున్నారు? నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానం వెంటే వాడేవాళ్ళు ఎక్కడున్నారు? అక్కడికి పారిపో. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా పర్వాలేదు, ఆ ప్లేస్ లో మాత్రం ఉండద్దు. దయచేసి అక్కడి నుంచి బయటకు వచ్చి, లేదా పని చేయండి, బాగా నీళ్లు తాగుతూ ఉండండి, నీళ్ళకి పాసుకొచ్చానే బయటకు వస్తారు. ఒక్కసారి మీరు బయటికి రాగానే ఆ ప్రభావం మనసులోంచి పోతుంది. అంత తీవ్రంగా నిన్ను ఆలోచనలు లాగవు. జాగ్రత్తగా వినండి యవనస్తులు, పెద్దవాళ్ళైనా సరే, ఏది నీ మనసును ఎక్కువ వశపరుచుకుంటుందో నీకు అర్థమైన క్షణాన అక్కడి నుంచి లేచి వెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళిపోయినా పర్లే, అలా ఒంటరిగా పొలాల్లో పోతావో, సముద్రం దగ్గరకు పోతావో, లేదంటే అలాగా ఏ కాలేజీ దగ్గర, స్కూల్, ఎక్కడికి వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఆ ప్లేసులు మాత్రం ఉండదు. దేవుడు వాళ్ళని అలా మార్చడానికి వాళ్ళ కుచ్చులు ఇచ్చాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మన ఆలోచనలను మన చూపు ప్రభావితం చేస్తుంది, లేక మన చూపు మన ఆలోచనలు పాడు చేస్తుంది అని యేసు ప్రభుకు తెలుసు. వ్యభిచార మనస్సు, వ్యభిచార దృష్టి విశ్వాస ఘాతుకమైనదని దేవుడు తెలియజేస్తున్నాడు. దాని నుండి ఇశ్రాయేలుకు విముక్తి కలిగిస్తానని కూడా ఆయన వాగ్దానం చేశాడు. దేవుడే ఒక వ్యక్తిని అటువంటి స్థితిలో నుంచి విడిపించగలుగుతాడు, ఎవ్వరు విడిపించలేరు. అటువంటి పరిస్థితుల నుంచి నువ్వు పారిపోవాలి. ఎక్కడ ప్రభు బిడ్డలు ఉంటారో అక్కడికి పారిపోవాలి. ఒకవేళ అక్కడికి కనుక నువ్వు వెళ్ళగలిగితే నిన్ను దేవుడు విడిపించగలుగుతాడు. జిగటగల దొంగ ఊబిలో ఉన్నప్పుడు ఆ కీర్తనకారుడు ఎదురు చూస్తూ వచ్చాడు దేవుడి కోసం. నలభై ఒక కీర్తనలో రాస్తున్నాడు, నేను ఆయన కోసం ఎదురు చూచాను, ఆయన నన్ను విడిపించాడు. నువ్వు అందులో నుంచి బయట పడలేకపోతున్నావు, లేవలేకపోతున్నావు, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. యెహెజ్కేలు గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడో మనం చూద్దాం. అయినను మీరు ఆయా దేశములలో చెదరిపోవునప్పుడు ఖడ్గమును తప్పించుకొను కొందరిని నేను మీలో శేషముగా అన్యజనుల మధ్యన ఉండనిచ్చేదను. మరియు నన్ను విసర్జించిన వారి విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సును, విగ్రహములను అనుసరించిన వ్యభిచార దృష్టిని నేను మార్చి నా తట్టు తిరిగి చేయగా చెరపట్టబడిన వారై శేషించిన వారు అన్యజనుల మధ్య నన్ను జ్ఞాపకం చేసుకుని తాము అనుసరించిన హేయకృత్యములన్నిటిని బట్టి తాము చేసిన దుష్క్రియలను కనుగొని తమ్మును తామే అసహించుకొనుచు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. ఈ కీడు వారికి చేసేదనని నేను చెప్పిన మాట వ్యర్థం కాదు. ఇశ్రాయేలును దేవుడు బబులోనీలకు అప్పగించాడు. ఈ బబులోనీల చెరలోకి వెళ్లకుండా కొంతమంది తప్పించుకున్నారు. ఈ బబులోనీల చెరలో పట్టబడినటువంటి వాళ్ళు బబులోని దేశాన్ని కొనుపోబడ్డారు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళని బబులోనిలో ఒక ప్రదేశంలోంచి వాళ్ళతో అన్ని రకాల పనులు చేయించుకుంటూ వాళ్ళని బానిసలుగా చేసుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఆలోచనలు రావడం మొదలుపెట్టాయంట. ఏం ఆలోచనలు రావడం మొదలుపెట్టాయి? మనం అక్కడ ఉన్నప్పుడు మనకి ప్రవక్తలు ప్రకటిస్తున్నప్పుడు మన బుద్ధి మార్చుకొని, మన బ్రతుకు మార్చుకొని, మనం బుద్ధి కలిగి భక్తి కలిగి ఉండుంటే ఇవాళ ఇంత భ్రష్టత్వంలోకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు, ఈ బానిసత్వంలోకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు, ఇంత దౌర్భాగ్యంగా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదని వాళ్ళకు ఆలోచనలు వస్తాయట. ఆ ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళు దేవుని కొరకు జీవించాలనే తాపత్రయం కూడా వాళ్ళు అధికమవుతుంది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, అయినను మీరు ఆయా దేశములలో చెదరిపోనప్పుడు, మీరు పారిపోయినా, మిమ్మల్ని ఎవరైనా ఎత్తుకెళ్ళిపోయినా, మీరు ఖడ్గము తప్పించుకునేటువంటి కొందరిని నేను మీలో శేషముగా అన్ని జనుల మధ్యన ఉండనిచ్చేదాను. అందరినీ చంపారు, కొంతమందిని బ్రతకనిస్తారు. అయితే అక్కడ మరియు నన్ను విసర్జించిన వారి విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సును, విగ్రహములను అనుసరించిన వ్యభిచార దృష్టిని నేను మార్చి నా తట్టు తిరగచేయగా. వీళ్ళ విగ్రహాల వెనకాల ఎందుకు వెళ్ళారు? వాళ్ళ దృష్టి తప్పైంది. దేవుడి వైపు చూడడం మానేసి చుట్టూ ఉన్న దేవతల వైపు చూడడం మొదలుపెట్టారు. దేవునితో జీవించడం మాని ఇవ్వబడినటువంటి గొప్ప ఆశీర్వాదాలలో దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు పాపాల వెనకాల వెళ్ళడం మొదలుపెట్టారు. కనుక విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సు వాళ్ళకి కలిగింది. విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సు. నీ మనసు చెడిపోయినప్పుడు నమ్మక ద్రోహం చేస్తావు. ఎవడు మనసు చెడిపోయిందో వాడు ఖచ్చితంగా మోసం చేస్తాడు. మనసు చెడిపోయిన వాడిని మనం నమ్మడానికి వీల్లేదు. పర్వర్టెడ్ ని నమ్మకూడదు, వాడు నమ్మకం ద్రోహం చేస్తాడు. సో దేవుడు ఏమంటున్నాడంటే విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సు కలగడానికి కారణం ఏంటి? విగ్రహములను అనుసరించిన వ్యభిచార దృష్టి. అక్కడ కూడా దృష్టి గురించి మాట్లాడుతున్నాడు. నీ దృష్టి చెడిపోయింది గనక నీ మనసు పాడైంది, నీ మనసు పాడైంది గనక నువ్వు నమ్మకత్వాన్ని కోల్పోతున్నావు. అక్కడ కూడా దృష్టికి మనసుకున్న లింక్ ఎంత భయంకరంగా ఉంటుందో చెప్తున్నాడు. కానీ ఇక్కడ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను అటువంటి పరిస్థితుల నుంచి విడిపిస్తాను. విశ్వాసఘాతుకమైన వ్యభిచార మనస్సును, విగ్రహములను అనుసరించిన వ్యభిచార దృష్టిని నేను మార్చి నా తట్టు తిరిగి చేయగా. గమనించండి, నిన్ను మార్చే శక్తి దేవునికి మాత్రమే ఉంది. తన వైపు తిప్పుకొని నిన్ను నడిపించే కెపాసిటీ దేవుడికే ఉంది. అయితే మనం ఏం చేయాలి? యవనేచ్ఛల నుండి ఇక్కడి నుంచి వెళ్ళిపో. రెండు, దేవుని పాదాలు పట్టుకో, దేవుని సన్నిధిలో కన్నీటి పర్యంతమై ప్రార్థన చేయి. ప్రభా నాకు విడుదల కావాలి, విమోచన కావాలి. ఆయన ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాడు. మోహపు చూపు అని అంటే ఇంకో స్త్రీతో పాపం చేయడమే అని అనుకోకండి. మోహము అనే దాన్ని మూడు రకాలుగా మాట్లాడవచ్చు. ఒకటి, ఎవరిని చూచైనా వాళ్ళ ఆకర్షణలో పడితే దాన్ని మోహము అని అంటాం. లేక అత్యద్భుతమైనటువంటి దేన్నో చూసి ఆ మాయలో పడిపోయినా దాన్ని మోహమే అని అంటాం. లేక ఒక వస్తువును చూసి అది కొనుక్కోవాలనేటువంటి, అది తెచ్చుకోవాలనేటువంటి కోరికలో పడిపోయినా దాన్ని కూడా మోహం అని అంటాం. మోహము అంటే కోరిక, ఆలోచన, దృష్టి, దృక్పథము, ఇవన్నీ కూడా ఎలా వస్తాయి? ఒకటి, నీ చూపు పాడైపోతే వస్తాయి. నీ చూపు ఎలా పాడవుతుంది? దేవుడు వద్దన్న వాటిని చూడడం మొదలుపెట్టినప్పుడు, స్త్రీని మోహపు చూపు అని యేసు ప్రభు మాట్లాడాడు. కానీ మోహం గురించి బైబిల్ ఇంకా చాలా విషయాలు మాట్లాడింది. ఇప్పుడు యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పది నుంచి పదమూడు వచనాలు, ఒక దుష్టుడు రక్షించబడతాడా అనే విషయం దేవుడు ప్రస్తావించి మాట్లాడుతున్నాడు. ఏ దుష్టుడైనా చావడం నాకు ఇష్టం లేదు, తన ప్రవర్తన మార్చుకుని వాడు మారు మనసు పొందటమే నాకు ఇష్టం అని మాట్లాడతాడు దేవుడు. ఒకడు ఎంతో నీతిగా బ్రతుకుతున్నాడు, ఎంతో నీతిగా బ్రతుకుతా ఉంటాడు, వాడి నీతి వల్ల వాడే రక్షించబడతాడు. కానీ వాడికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకు దౌర్భాగ్యమైన పనులు చేశాడు. అప్పుడు వాడు చేసిన దౌర్భాగ్యమైన పనులు బట్టి వాడు చస్తాడు. వాళ్ళ నాన్న నీతిమంతుడైనంత మాత్రాన వీడు తప్పించుకోడు అని దేవుడు చెప్పడానికి ఈ వచనాలు మాట్లాడుతున్నాడు. అందులో చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన లైన్ ఒకటి ఉంది. విగ్రహములు తట్టు చూచి హేయ కృత్యములు జరిగించుటయు. విగ్రహములు తట్టు చూచి హేయ కృత్యములు జరిగించే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఆ విగ్రహాలను చూచి వీళ్ళు మైమరిచిపోతున్నారు, మాయలో పడిపోతున్నారు. దాన్ని కూడా బైబిల్ మోహం అనే చెప్పింది. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను. పూర్వకాలం చాలా మంది రాళ్లు పూజించేవారు. రాళ్లే, ఆ రాళ్లకు రూపాలు ఉండవు. తర్వాత తర్వాత రూపాలు ఇవ్వడం మొదలు పెట్టారు. అప్పుడు కూడా చాలా దేవతలకు బట్టలు ఉండేవి కాదు, ఎందుకంటే అప్పుడు మనుషులకు బట్టలు ఉండేవి కాదు. తర్వాత తర్వాత ఆ రూపాల్లో మార్పు వచ్చింది. మీరు గమనించండి, పాత ప్రాచీన కాలపు దేవాలయాల్లో ఉన్నటువంటి విగ్రహాలు చూడండి ఎప్పుడైనా, చాలా భయంకరంగా ఉంటాయి. మీరు చూసారో లేదో తెలియదు, నేను చాలా చూశాను. ఇప్పుడు విగ్రహాలు చూడండి మీరు, చాలా అందమైనటువంటి స్త్రీ ముఖాన్ని, చాలా చక్కని చీర కట్టును, చాలా అందంగా అలంకరించినటువంటి విగ్రహాన్ని పెట్టారు. అప్పుడు భయంకరంగా ఉండేవి దేవతల విగ్రహాలు, ఇప్పుడు అందంగా తయారు చేస్తున్నారు. ఇదివరకు విగ్రహాలకి ఇప్పుడున్న విగ్రహానికి తేడా చూడండి. ఎందుకంటే ఒకప్పుడు మనుషుల్ని భయంతో లొంగ తీసుకునేవారు. భయం, భయపడి అమ్మో ఈ దేవుడు ఏం చేస్తాడో, ఆ కోరలు, ఆ చేతిలో ఖడ్గాలు, ఆ ముఖంలో ఉన్నటువంటి ఆకృతి చూచి వీళ్ళు భయపడి వెళ్ళేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే భయానికి ఎవడో రావట్లేదు, దయ్యాలకి దేవతలు కూడా భయపడలేదు. ఇప్పుడు మోహించటానికి అందమైన రూపాలు చేస్తున్నారు. బాగా పాతకాలంలో కూడా ఈ విధానం ఉండేది. ఇప్పుడు మనుషులను ఎలా పడేయాలి, ఎలా ఆకర్షించాలి అనే ఆలోచనలు వచ్చాయి వాళ్ళకి. సో నిన్ను ఏదైనా ఎక్కువ ఆకర్షిస్తుందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలు కాలంలో కూడా, ఆ కాలంలో కూడా రెండు రకాల విగ్రహాలు ఉండేవి. ఒకటి బయలుదేవత. ఈ మెలకు మెలకు దేవత ఎలా ఉండేదంటే ఒక గేదె ముఖంలాగా ముఖం, నక్క ముఖంలా ముఖం, ఆ కుర్చీలో కూర్చున్నట్టుండి ఆ చేతులు అలా బయటకు ఉండేవి. అది ఆ ఇత్తడితో అనుకుంటూ చేసేవారు. మొట్టమొదటి పుట్టిన బిడ్డనే మనం బలిచ్చేస్తే మనం క్షేమంగా ఉంటామని పుట్టిన ఫస్ట్ బిడ్డను తీసుకెళ్లి ఆ చేతుల్లో పెట్టి తగలబెట్టేవారు. చూడ్డానికి ఆ ముఖం చాలా వికృతంగా ఉంటుంది. కానీ అదే ఇశ్రాయేలీలకి ఇంకొక దేవత కూడా దగ్గరలోనే ఉంది, స్త్రీ దేవత అనమాట. ఆ దేవత బొమ్మ ఎలా ఉంటుంది తెలుసా? చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. ఆ శరీర ఆకృతి కానీ, ఆ శరీర అవయవాల ప్రదర్శన తీరు కానీ చూడడానికి మనుషులను అలా ఆకర్షించి నిలబెట్టే విధంగా ఉంటుంది. అంత వికృతంగా ఉంటాయి ఆ బొమ్మలు. భయం కలిగించవు, మనుషులను ఊహాలోకాల్లోకి తీసుకువెళ్తాయి. పూర్వకాలం ఇంకో వ్యవస్థ కూడా ఉండేది. అదే దేవాలయాల్లో వీడు ఆ విగ్రహాలు చూచి వాడు గనక మైమరిచిపోతే వాడి కోరికలు తీర్చడానికి అక్కడ దేవకన్యలు ఉండేవారు. దేవకన్యలు అంటే ఏదో సినిమాల్లో అనుకోకండి, దేవదాసి వ్యవస్థ. అంటే కొంతమంది దేవుడికి సమర్పించుకున్నారని ఆడవాళ్ళని అక్కడ పెట్టేసి వచ్చిన వాళ్ళతో వాళ్ళతో వ్యభిచారం చేయించేవారు. సో ఇంత దౌర్భాగ్యంగా ఉండేవి. రోమీయుల కాలంలో కూడా ఆ వ్యవస్థ ఉంది. అక్కడైతే పురుషకాములు కూడా ఉండేవారు, మగోళ్ళు ఆడవాళ్ళు కూడా వ్యభిచారులుగా ఉండేవారు. దేవాలయానికి పూజలు చేయడానికి వచ్చిన తర్వాత వీడి కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేవారు అనమాట. పాత ప్రాచీన మతాల దగ్గరికి వెళితే రోత పుట్టిస్తాయి ఆలోచనలు. ఆ కాలంలో పరిశుద్ధుడైన దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే పలుమార్లు చెప్తాడు, నేను పరిశుద్ధుణ్ణి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, ఇటువంటి దౌర్భాగ్యమైన దురాచారాలు ఉండటానికి వీల్లేదు. కానీ వీళ్ళు చాలా మంది ఆ దేవతల వెనకాల ఎందుకు పడుతున్నారట? ఇక్కడ అంటున్నాడు, విగ్రహములు తట్టు చూచి హేయ కృత్యములు జరిగించుట. ఆ బొమ్మలు అలా పెట్టారు, ఆ బొమ్మలు అలా చూస్తా ఉంటే వీడు అటువంటి దౌర్భాగ్యమైన పనులు చేస్తున్నాడు. మోహము కలిగించేవి కేవలం మనుషులే కాదు, విగ్రహాలు కూడా మోహాన్ని కలిగిస్తాయి. అందుకే ఆ రోజుల్లో విగ్రహారాధనని దేవుడు చాలా తీవ్రంగా పరిగణించాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి తొమ్మిదిలో అంటాడు, పిరికివారు, అవిశ్వాసులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు కూడా అగ్ని గంధకములతో మండేటువంటి గుండంలో పడవేయబడతారు. ఏది నిన్ను వశపరుచుకుంటుందో, ఏది నీ మనసును కైవసం చేసుకుంటుందో, ఏది నీ దృష్టిని నిలబెట్టేస్తుందో, ఏది నిన్ను అలాగా పాడేస్తుందో దాని దగ్గర నుంచి నువ్వు పక్కకు పారి అక్కడ కూర్చోవద్దు, వాటి వెనకాల పడద్దు. సో మొట్టమొదటిది దేవుడు వాళ్ళకి వస్త్రాలంకరణ ఇచ్చాడు వాళ్ళను ఆలోచింపు చేయడానికి. రెండవది, మోహము అంటే కేవలం స్త్రీయే కాదు, విగ్రహాలు కూడా వాళ్ళని దారి తప్పిస్తున్నాయి. ఎంత దౌర్భాగ్యులు అంటే ఎర్ర సముద్రం దాటిన తర్వాత గడ్డి మేసే ఎద్దు రూపాన్ని తెచ్చుకున్నారు. వీళ్ళకి ఎద్దు అందంగా కనబడుతుంది కాబట్టి అందమైన ఒక దూడ రూపాన్ని చేసుకుని దానికి దండం పెట్టడం మొదలు పెట్టారు. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినప్పుడు మోహపు చూపు అన్నప్పుడు అక్కడ మరొక ఆలోచన కూడా మనకు తెలియజేస్తాడు. మోహపు చూపు నిషేధాన్ని నిర్లక్ష్యం చేసి నచ్చిన దాన్ని ఎత్తుకొచ్చినట్టు చేస్తుంది. ఆకాను చేసింది కూడా అదే. తనలో ఉన్నటువంటి మోహం ఆజ్ఞను అతిక్రమించి అదుపు తప్పి అక్రమంగా ఆస్తులను సమకూర్చుకోవాలని అభిలాషను కలిగించింది, రహస్యంగా దాచుకునేటట్టు చేసింది. కానీ దొరికిపోయాడు. తనతో పాటు తన కుటుంబం కూడా నాశనం అవటానికి కారణమయ్యాడు. ఈ వచనాలు చదివితే మీకు కొన్ని అర్థమవుతాయి. చదువుతాను చూడండి. ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రము, రెండు తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. ఇదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి. ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. దొరికిపోయాక ఒప్పుకుంటున్నాడు, దొరకక ముందు ఒప్పుకుంటే బాగుండేది. కానీ ఇతడు ఆ షీనారు పై వస్త్రాన్ని, ఆ బంగారపు కమ్మిని, ఆ వెండిని ఎందుకు తీసుకున్నాడు? ఎందుకు తీసుకోవాలనిపించింది? యెహోషువ చెప్పాడు కదా, అదంతా శాపగ్రస్తమైంది, కాల్చి పారేయండి, చంపేయండి, ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేయండి అంటే అవి ఎందుకు తెచ్చుకున్నాడు? అక్కడ అతడే కారణం చెప్తున్నాడు చూడండి. సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని. జాగ్రత్త చదువుతున్నారా? అందరూ చూస్తున్నారా? నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిరి. చూచాడు, ఆశించాడు, తీసుకున్నాడు. పాపము నిన్ను పతనావస్థలోకి తీసుకువెళ్ళక పూర్వం ఈ మూడు అడుగులు గుండా తీసుకువెళ్తది. చూస్తున్నావా, ఆశిస్తున్నావా, చేస్తావు, నాశనం అయిపోతావు. జాగ్రత్త. చూచాడు, ఆశించాడు, ఎత్తుకొచ్చాడు, దాచాడు, దొరికిపోయాడు, చచ్చిపోయాడు. మోహం అది వస్తువు కావచ్చు, విగ్రహం కావచ్చు, వ్యక్తి కావచ్చు. ఒక వ్యక్తి ఉచ్చులో పడిపోయినా, ఒక విగ్రహం ఉచ్చులో పడిపోయినా, ఒక వస్తువు ఉచ్చులో పడిపోయినా నువ్వు సర్వనాశనం అయిపోతావు. కొంతమంది అమ్మాయిల జోలికి వెళ్ళరు, కానీ ఆస్తుల జోలికి వెళతారు. ఎంతసేపు వాళ్ళకి డబ్బు పిచ్చి, వస్తువులు పిచ్చి, అలంకరణ పిచ్చి, ఇందులో పడి సంసారాలను కూడా నాశనం చేసుకుంటారు. ఎప్పుడు కూడా మీకు ఎప్పుడైనా ఇటువంటి ఆలోచనలు కనపడితే ఒకసారి సమాధుల దగ్గరికి వెళ్ళండి. ఆ చచ్చిపోయినటువంటి వాళ్ళ శవాలు, లేక ఆ కప్పెడుతున్న శవాలు, లేకపోతే కాలుస్తున్న శవాలు చూడండి. మీరు మారకపోతే నన్ను అడగండి. గౌతమ బుద్ధుడు ఎప్పుడు మారాడు? గొప్ప రాజు చచ్చిపోయిన శవాన్ని చూసినప్పుడు మారిపోయాడు. ఆ శవం చూసినప్పుడు నీకు ఆలోచనలు మొదలవుతాయి, నా బతుకు కూడా ఇంతే కదా, ఒక రోజు నేను కూడా ఇక్కడికి రావాలి కదా, ఎన్ని తెచ్చుకుంటే ఏం వేసుకుంటే ఏం ప్రయోజనం అన్న ఆలోచన నీకు వస్తుంది. నీ బతుకు మార్చుకుంటావు. ఎప్పుడు పాపపు ఆలోచనలు కనబడినా చచ్చిపోయిన శవాలను చూడండి ఒకసారి. వీడు ఏం ఆశించాడు? తీసుకోవద్దన్నటువంటి వస్త్రం, తీసుకోవద్దన్న బంగారం, తీసుకోవద్దన్న తులం వెండి, తీసుకోవద్దన్నవన్నీ తీసుకున్నాడు. ఎందుకు తీసుకునే స్థాయికి వచ్చాడు? చూచాడు, ఆశించాడు, తీసుకొచ్చాడు. అందుకే యేసుప్రభు అంత ఖండితంగా చెప్తున్నాడు, మోహపు చూపు మంచిది కాదు. నీ మనసును మార్చుకో, నీ చూపు మార్చుకో, లేకపోతే నువ్వు కూడా నాశనం అయిపోతావు. చూపు చూపులా ఉండదు, చూపు అపేక్షలోకి తీసుకువెళ్తది, అపేక్షలు నిన్ను పాతాళానికి తీసుకువెళ్తాయి. అందుకే ఏదైనా నిన్ను దారి తప్పిస్తుంటే వెంటనే ప్రభు పాదాల చెంతకెళ్ళి, ప్రభువా నన్ను ఇది దారి తప్పిస్తుంది, ఈ ఆలోచనలు దారి తప్పిస్తున్నాయి, నా మనసులో ఇటువంటి కోరికలు కలుగుతున్నాయి, నేను ఆ దిశలోకి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు, నా పాపం నుంచి నన్ను విడిపించు, నేను పాపిని ప్రభువా, నన్ను ఆమోదించని ప్రభు పాదాలు పట్టుకొని ప్రాధేయపడాలి. కానీ పాపాన్ని కప్పిపుచ్చుకోకూడదు. ఆ ఏం కాదులేండి, ఆ అందరిలాగా నేనేం చెడిపోనండి అని నువ్వు మసిపూసి మారేడుగా చేసినట్టు నీ పాపాన్ని కప్పే ప్రయత్నం చేస్తే ఆ పాపం నిన్ను పతనావస్థకు తీసుకువెళ్తుంది. అందుకే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో అంటాడు, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. మనం హాయి అనే ప్రాంతానికి వెళ్ళి ఎందుకు ఓడిపోతున్నాం? దేవుడు చెప్పాడు మన దగ్గర ఎవడో దొంగతనం చేశాడని, మన దగ్గర ఎవడో తీయకూడని వస్తువు తీశాడని తెలిసింది. ఎవడాడన్నప్పుడు వీడి ముందుకు వచ్చి సార్ నా తప్పు అయిపోయింది సార్ అని ఒప్పుకొని ఉంటే చాలా బాగుండేది. కానీ అందరినీ నిలబెట్టి అన్ని ఆధారాలతో దేవుడు స్పష్టంగా మాట్లాడితే అప్పుడు దొరికితే వాడు పశ్చాత్తాపడిన ఉపయోగం లేదు. మీకు ఈ వచనాల్లో ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో వాడు ఒప్పుకున్నాడని రాయబడింది, కానీ ఆ తర్వాత వాడిని రాళ్లతో కూడా చంపేశారు. ప్రభు ముందు దొరికిపోయి అక్కడ నరకానికి వెళ్ళిపోకముందే భూమి మీదే నువ్వు ప్రభు పాదాల చెంతకెళ్ళి, ప్రభువా నేను పాపిని, నాకు సహాయం చేయవా, నన్ను రక్షించవా అని ప్రాధేయపడితే ఆ నరకం తప్పించుకుంటావు. ఎక్కడ ఎవడు చూస్తున్నాళ్లే, ఎవడికి తెలుసులే అని నువ్వు నిర్లక్ష్యంగా జీవిస్తే నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు. ఒప్పుకొని విడిచిపెట్టే యవనేచ్ఛల నుండి పారిపో. సామెతల గ్రంథం ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో పాపంలో ఉన్నవాడు దొరికిపోతానని ఆలోచించుకోడట, నువ్వు దొరికిపోతావని ఆలోచన చేసుకోమని సామెతల గ్రంథకర్త రాస్తున్నాడు. నీ పాపం ఒప్పుకుంటే మంచిదని రాస్తున్నాడు, నువ్వు దొరికిపోతావనే విషయం ఆలోచించుకోమని రాస్తున్నాడు. సామెతల గ్రంథం పదిహేను మూడు, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీదను ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. దేవుడు కళ్ళు నిన్ను చూస్తున్నాయి, దేవుడు కళ్ళు కప్పేమీ చేయలేవు. జాగ్రత్త. నీ పాపం ఒప్పుకొని విడిచిపెడితే మంచిది, దొరికిపోతావని తెలుసుకుంటే మంచిది, దేవుడు చూస్తున్నాడని ఆలోచించుకుంటే మంచిది, దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. ముప్పై రెండవ కీర్తన ఒకటి నుంచి ఐదు చరణాల్లో కీర్తనాకారుడు అదే రాస్తాడు. తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. పగలు రాత్రి ఏడుస్తున్నాను, ప్రభా ఈ పాపంలోంచి ఎలా బయటపడాలి, ఈ పాప ఆలోచనలోంచి ఎలా బయటపడాలి అని నేను ఏడుస్తా ఉండటం వల్ల నా ఒళ్ళు బలహీనమైపోయింది, నా ఎముకలు బలహీనమైపోయాయి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయను. ఎండిపోయిన చెట్టులాగా, వాడిపోయిన బ్రతుకులాగా కన్నీటితో అలసిపోయాను ప్రభా, నేను ఇలా ప్రార్థన చేశాను. అప్పుడు అన్నాడు సెలా. సెలా అంటే ఆగి ఒకసారి ఆలోచించు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషము పరిహరించి. హల్లెలూయా. ఎవడైతే ప్రభా నేను పాపిని ప్రభా, నా ఆలోచనలు బాలేవు ప్రభా, నాకు సాయం చేయి ప్రభా, నా పట్ల కనికరం చూపించు ప్రభా అని ప్రభు కాళ్ళవేళ పడ్డాడు అనుకోండి, చీకటగల దొంగ ఊబిలోంచి లేపినట్టు దేవుడు నిన్ను లేపుతాడంతే, మారుస్తాడంతే, ఆయన చూసుకుంటాడు. సో దేవుని పాదాల చెంతకు రావాలనే ఆలోచన నీకు రావాలి అని అంటే నువ్వు చేసే పొరపాట్లు నిన్ను పట్టిస్తాయి. ప్రభు నిన్ను చూస్తున్నాడు, ప్రభు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని నీకు ఆలోచన కావాలి. యోబు గొప్ప మాదిరండి. యోబు యోబు గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చూస్తే యోబు దేవునికి అప్పగించుకొని ఖచ్చితంగా దేవుని కోసం నిలవడానికి ఒక బలమైన తీర్మానం తీసుకున్నాడండి. అసలు ఎంత గొప్ప తీర్మానం అంటే ఇంకా యోబు చేసుకున్న తీర్మానం ఎవరు చేసుకోలేదని చెప్పాలి. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, నా కళ్ళని నేను నిలబెట్టుకుంటానని ఒక నిబంధన చేసుకున్నాను, కానీ నేను కళ్ళతో ఇవి చూడండి. ఏడవ వచనంలో న్యాయమైన త్రాసు న్యాయమైన త్రాసులో ఆయనను తూచును గనక నేను త్రోవ విడిచి నడిచిన యెడల, నా మనస్సును నా కన్నులను అనుసరించి సంచరించిన యెడల, మాలిన్యం ఏదైనాను నా చేతులకు తగిలిన యెడల, నా మనసు నా కన్నులను అనుసరించి నడుస్తుంటే దేవుడు నన్ను నాశనం చేసేయునుగాక. నేను నిబంధన చేసుకున్నాను, నేను ఇంకా పాపపు రొచ్చులో ఉచ్చులో పన్ను. యోబు లాంటి తీర్మానం చేసుకుంటావా తమ్ముడు? యోసేపు లాంటి తీర్మానం చేసుకుంటావా? ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఏడు నుంచి ఇరవై మూడు వచనాల్లో యోసేపుని పోతీఫరు భార్య చాలా మోహించింది, ఎన్నోసార్లు బలవంత పెట్టింది, ఎన్నోసార్లు పక్కకు లాగింది, ఎన్నోసార్లు అతని మనసును పాడు చేసేటువంటి పనులు చేసింది. కానీ యోసేపు ఎక్కడ ఆ మోహంలో చిక్కుకోలేదు, అక్కడి నుంచి పారిపోయాడంతే.
అందుకే యోసేపు గురించి ఇవాళ కూడా మనం చెప్పుకోగలుగుతున్నాం. ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి నేను ఎలా తప్పించుకుంటాను, దేవునికి వ్యతిరేకంగా ఇంత ఘోరమైన దుష్కార్యం నేను ఎలా చేస్తాను, నేను చెయ్యను, నువ్వు నాకు అక్కర్లేదని అక్కడి నుంచి పారిపోయాడు. యోసేపు గొప్ప మాదిరి చూపిస్తున్నాడు, యోబు గొప్ప మాదిరి చూపిస్తున్నాడు. యోసేపు తను తప్పించుకోగలిగాడు అక్కడి నుంచి, యోబు తన కళ్ళతో నిబంధన చేసుకోగలిగాడు. కానీ దావీదు మాత్రమే పాపంలో పడిపోయాడు. రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం రెండు నుంచి ఐదు వచనాలు పాపంలో పడిపోయాడు. అందుకే ఈ పాపంలో పడి బయటపడ్డాడు గనక యాభై ఒకటో కీర్తనలో ఎంతో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు స్థిరమైన మనసు నాయన, నాకు రక్షణానందం మళ్ళా పుట్టించు ప్రభువా, నీ ఆత్మ నా నుంచి దూరం చేయకు నాయనా, నన్ను అంగీకరించు ప్రభువా అని ప్రభు కాళ్ళ వేళ్ళ పడుతున్నాడు. సో దేవుని బిడ్డలమైన మనం మోహపు చూపులో పడకుండా ఉండాలంటే చూపుకి మనసుకున్న కనెక్షన్ అర్థం చేసుకోవాలి. చూపు చెడిపోతే మనసు కూడా చెడిపోద్దని ఆలోచన చేసుకోవాలి. అది వ్యక్తి కావచ్చు, విగ్రహం కావచ్చు, వస్తువు కావచ్చు, దేని మాయలో కూడా మనం పడ్డానికి వీల్లేదు. అంత మాత్రమే కాదు, వాటి నుంచి విడిపించబడాలి అంటే ప్రభు పాదాల చెంతకు రావాలి. ప్రభు సన్నిధిలో మన బలహీనతలను, మన పాపములు ఒప్పుకోవాలి. ప్రభు సహాయం కోసం కాళ్ళ వేళ్ళ పడాలి. ఆయన దొంగ ఊబిలో నుంచి మనల్ని విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, మళ్ళీ ఆ పాపం చేయకుండా మనం కఠినమైన తీర్మానం చేసుకోవాలి. మళ్ళీ ఆ ఒచ్చులో పడిపోకుండా మనల్ని మనం నియంత్రించుకోవాలి. దేవుని వాక్యం చేత మనల్ని మనం బలపరుచుకోవాలి. నూట పంతొమ్మిదవ కీర్తన నలభయో చరణం ప్రతిరోజు చేయాల్సిన ప్రార్థన. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీ నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికించు. అక్కడ బ్రతికించు అన్న మాటకి కీర్తనకారుడు రాసిన మాటకి అసలైన అర్థం ఏంటంటే రివైవ్ మీ, నన్ను ఉజ్జీవింపచేయి. పాపం మరణానికి తీసుకువెళ్తుంది, చచ్చిపోతున్నావు. ప్రభా నన్ను బతికించు, చచ్చిపోతున్నాను, లాక్కెళ్ళిపోతుంది ఈ ఊబి, ఈ ఆలోచనలో పడిపోతున్నాను, నన్ను బతికించు, నాకు శక్తినివ్వి, నాకు బలాన్నివ్వి, నన్ను అక్కడి నుంచి బయటకు లాగాయి, నన్ను బతికించు, నేను నీ కొరకు బతుకుతాను. దేవుని జీవం నీలో ప్రవహిస్తే, దేవుని ఆత్మ నీలో కార్యం చేస్తే ఎటువంటి పాపాన్నైనా నువ్వు ఎదిరించగలుగుతావు.